ఈరోజు గొనసపూడి గ్రామంలో రాష్ట్ర స్థాయి ముగ్గుల పోటీ ఘనంగా జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి సంబంధించి క్రెడిట్ మొత్తం కూడా విక్రమ్ నారాయణ గారి సతీమణి విక్రమ్ దీప్తి గారిదే. ఆమెకి ఈ ఆలోచన ఎలా వచ్చింది, ఇంత ప్రోగ్రామ్ సక్సెస్ చేయటం వెనుకున్నటువంటి కారణం ఏందో మనం మేడం గారిని మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం గారు, స్టేట్ వైడ్ ప్రోగ్రామ్ ఒక గొనసపూడి గ్రామంలో పెట్టడం అంటే అది సాహసం అని చెప్పాలి. ఈ ఆలోచన మీకు ఎలా వచ్చింది?
సంవత్సరాలుగా మాకు సంక్రాంతి సంబరాలు చేయడానికి ఒక కమిటీని ఏర్పరచుకున్నాము. కమిటీ పెద్దలందరూ కలిసి గ్రామ ప్రజలందరి సహకారంతో ఈ ప్రోగ్రామ్ని ఘనంగా నాలుగు సంవత్సరాల నుంచి జరుపుతున్నాము.
ఎక్కడైనా సంక్రాంతి అంటే గ్రామాల్లోనే చేస్తూ ఉంటారు, కానీ మీరు స్టేట్ వైడ్గా కూడా మహిళలందరినీ ఒక చోట చేర్చి ముగ్గుల పోటీ భారీ ప్రైజ్ మనీ ఇచ్చి పెట్టడం వెనుకున్న కారణం ఏంటి?
యాక్చువల్లీ మన సంక్రాంతి అంటేనే మనకి గ్రామాలు గుర్తుకొస్తాయి. సో ఈ ఈ తరుణంలో గ్రామాలలో ఉన్న ప్రజల్ని ఎంకరేజ్ చేయడానికి, రాష్ట్ర వ్యాప్తంగా మోటివేషన్ తేవడానికి ప్ర ఆడవాళ్ళకి మేము ఈ ముగ్గుల పోటీలు నిర్వర్తి నిర్వ నిర్వహించాము. లాస్ట్ ఇయర్ అయితే మనం డిస్టిక్ వైజ్ ఏర్పాటు చేసాము. ఈ ఇయర్ రాష్ట్ర వ్యాప్తంగా మనం ఏర్పాటు చేసాము.
దీంట్లో మనకు మెయిన్గా కూడా ప్రైజ్ మనీ ఎక్కువగా కూడా ఉంది. మహిళలు కూడా ఉత్సాహంగా మెంబర్ ఆఫ్ మహిళలు ఎక్కువగా పాల్గొన్నారని టాక్ ఉంది. ఎంతమంది వచ్చారు, మనకి ప్రైజ్ మనీ ఎలా ఉంది?
యాక్చువల్లీ మీరు చూస్తే లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ ముగ్గులు ఇంకా ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. సో మనకి ఏ ఎంకరేజ్మెంట్ లాస్ట్ ఇయర్ బాగుంది, దానికి మించి ఈ ఇయర్ ఇంకా బాగుంది. ప్రైజ్ మనీ ఒకటి మనం అందులో రా రాష్ట్ర వ్యాప్తంగా మనము నిర్వర్తించడము, ఈ రెండు వీటి వల్ల ఇంకా మనకి ఇంకా ఎక్కువ పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. ఫస్ట్ ప్రైజ్ యాభై ఐదు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు. సెకండ్ ప్రైజ్ వచ్చి ఇద్దరికి ఇరవై ఐదు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు. థర్డ్ ప్రైజు పదివేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు త్రీ మెంబర్స్కి థర్డ్ ప్రైజ్. ప్రతి మెంబర్కి కన్సలేషన్ ప్రైజ్ ఉంది. పార్టిసిపేట్ చేసిన ప్రతి మెంబర్కి కన్సలేషన్ ఉంది.
స్టేట్ వైడ్గా కూడా ఇక్కడికి ముగ్గులు వేసేందుకు మహిళలు ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. అయితే ఎలా ఉన్నాయంటారు? ఇప్పుడు ఉన్నటువంటి సాంప్రదాయాలకు దగ్గరగా ఉన్నాయి. ఇప్పుడు మీరంతా జడ్జిగా కూడా ముగ్గుల్ని వీక్షించారు.
మనకి ఇప్పుడు వేసిన ముగ్గుల్ని గమనిస్తే మీరు మన మన సాంప్రదాయానికి అనుగుణంగా సంక్రాంతికి సంబంధించి అమ్మవారు, ఎద్దులు, గంగిరెద్దులు, హరిదాసులు వీటన్నిటిని మిళితం చేసి గొబ్బెమ్మలు, ఆ కల్చర్ని మళ్ళీ గుర్తు చేశారు.
మీరు సంక్రాంతికి ఒక గ్రామంలో మీ స్వగ్రామంలో వచ్చి పండగ చేసుకోవటం ఎలా ఉంది, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
యాక్చువల్లీ మేము ఈ ఫైవ్ ఇయర్స్ సంబరాలు అయితే ఎవ్రీ ఈ ఫైవ్ ఫైవ్ డేస్ సంబరాలు మాకు సంవత్సరం వారికి గుర్తుండిపోతాయి. మా పిల్లలు కూడా ఉన్న వాళ్ళ ఎవరైతే సిటీలో ఉన్నారో వాళ్ళ స్నేహితులందరినీ ఊర్లోకి తీసుకొచ్చి మేము ఐదు రోజులు ఇక్కడే ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటాం సంక్రాంతిని. ఈ సంక్రాంతి కోసం అయితే మా పిల్లలు, మా అమ్మాయి అయితే ఆస్ట్రేలియా నుంచి వచ్చిందనమాట. మా పాప ఈ సంక్రాంతి ఫెస్టివల్ కోసం, మా పెద్ద పాప. ఇప్పుడు సంక్రాంతి అంటే యాక్చువల్లీ మనకి ప్రతి పండగ అది ఒక ప్రతి ప్రతి ఒక్కరు ఎదురు చూస్తాం పండగల కోసం. ఇప్పుడు మనకి ఆ కల్చర్ మిస్ అవుతుంది. అది మిస్ అవ్వకుండా మనం దాన్ని నెక్స్ట్ జనరేషన్కి మనం ఫార్వర్డ్ చేయాలనే ఉద్దేశంతో ఈ సంబరాలని అవి గత నాలుగు సంవత్సరాలుగా జరుపుతూ ఉన్నాము.
జనరేషన్
చాలా వరకు మా ఊర్లో జనాలు సంక్రాంతి అంటే సంథింగ్ ఏదో ఉంటుంది ఇక్కడ అన్న ఉద్దేశంతో ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ మట్టికి సంక్రాంతికి వస్తారు.
ఇప్పుడున్నటువంటి యువత అందుట్లో ప్రత్యేకంగా కూడా లేడీస్ అందరూ కూడా హ్యాండ్రాయిడ్కి అడిక్ట్ అయ్యి సంక్రాంతికి చాలా దూరంగా ఉంటున్నారు. ఏదో కాలేజీల నుంచి వచ్చినప్పుడు ఆ రెండు మూడు రోజులు వరకు మాత్రమే ఆ సాంప్రదాయాలు పాటిస్తూ ఉన్నారు. వారికి మీరేం చెప్పదలుచుకున్నారు?
యాక్చువల్లీ ఇవన్నీ కల్చర్, మన కల్చర్ని మనము వదులుకోవద్దు. పాశ్చాత్య దేశాల కల్చర్ని మనం తొందరగా అడాప్ట్ చేసుకుంటున్నాము. దీన్ని మనం ఫార్వర్డ్ కల్చర్కి ఫార్వర్డ్ చేయాలంటే నెక్స్ట్ జనరేషన్కి మనము వాళ్ళని దీంట్లో కంపల్సరీగా పార్టిసిపేట్ చేయాలి, పార్టిసిపేట్ చేయించాలి.
విక్రమ్ దీప్తి గారు కూడా రాబోయే రోజుల్లో మనందరం కూడా ఆనందంగా సంక్రాంతి సంబరాలు జరుపుకోవాలని వారు ఆకాంక్షిస్తూ ఉన్నారు. గొనసపూడి గ్రామం కూడా సంస్కృతి సాంప్రదాయాలకు పుట్టినిల్లు. రాబోయే రోజుల్లో కూడా వారి కుటుంబం మరింతగా అభివృద్ధి చెందాలని గ్రామస్తుల అందరి ఆదరాభిమానాలతో కూడా మరిన్ని కార్యక్రమాలు ఈ గ్రామంలో నిర్వహించాలని కూడా పీ ఫైవ్ మీడియా కోరుకుంటుంది. కెమెరామెన్ ప్రశాంత్తో Ratnam, P five media, Gonasapudi.
ఒకసారి మీరు అంకెలు వేసుకొని ఇవ్వండి. మీరు ఏదన్నా ఉపయోగపెట్టుకోవాలంటే వెనక వైపు ఉపయోగపెట్టుకోండి.
ఐదు అడుగులు డిస్టెన్స్ ఉండాలి జడ్జిలు ఒక్కొక్కరికి, ఒకరికొకరు మాట్లాడుకోకూడదు. మొత్తం పదిహేను మంది అండి జడ్జిలు. ఈ వన్ బై వన్ కొంచెం త్రీ ఐదు ఫీట్లు డిస్టెన్స్ పాటించండి.
ప్రెసిడెంట్ మాట్లాడాల్సిందే,
జడ్జిలు ఒకరికొకరు ఐదు అడుగులు డిస్టెన్స్ తోటి వెళ్ళండి.
ప్రెసిడెంట్ అమ్మ, ప్రెసిడెంట్ అత్త అందరూ మాట్లాడాలి. ఏదా.
.
ముగ్గులు మొత్తం చూసిరండి, ఆ రోడ్డు కూడా ఉంది. మా మీరు ఎదురు రావద్దమ్మా. సాయి వాళ్ళ పక్కకు పంపించమ్మా. సాయి ఆ పిల్లాడు ఎవడో ముగ్గు పాడు చేస్తాడు, పక్కకు పంపించు. చక్కగా అందరూ పోటీదారులు అందరూ భోజనం దగ్గరికి వెళ్ళి భోజనం చేయండి.
రెండు, థర్డ్కి మూడు. ఫస్ట్ మీరు ఏది ఏది ఇద్దాం అనుకుంటున్నారో అది పైన.
సెకండ్కి ఒకవేళ మూడు వచ్చినాయి అనుకో, మూడు సెకండ్కి వేయొచ్చు అని అడుగుతున్నారు.
మూడు ఎట్లా వేస్తారు? ఐదు కదా, రెండే కదా అవకాశం.
సెకండ్కి రెండే, థర్డ్కి మూడు.
రౌండ్ చుట్టూ ఎట్లా వేస్తారు?
హాఫ్ హాఫ్ అలాంటి ఏం లేవు కదా అని అడుగుతున్నారు.
ఒక్కొక్క రౌండ్లో ఒక్కొక్క నెంబరే వెయ్యాలి.
Best two, best two, best two, best one, best two.
గ్రామం తరఫున యాభై ఐదు వేల ఐదు వందల యాభై
పట్టుకోండి.
మన కమిటీ వారు
సార్ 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 వెనక జరుగు, వెనక జరుగు సార్, మీరు నిల్చోండి సార్.
ఏ కోటేశ్వరమ్మ గారు అమ్మాయిది మహిళల పండుగ, మీ పండుగ. ఎక్కువ ఓట్లు ఎవరికైతే పడినాయో, చాలా ట్రాన్స్పరెంట్గా జరిగేది, అసలు ఎవరికి సంబంధం లేకుండా జరుగుతుంది. ఎక్కువ ఓట్లు ఎవరికైతే పడినాయో దాని ప్రకారం మూడో ప్రైజు, రెండో ప్రైజు, మొదటి ప్రైజు అనౌన్స్ చేయడం జరుగుతుంది. మొదటి ప్రైజ్కి సపరేట్ ఓట్లు ఉంటాయి, పదిహేను మంది వేయాలి. రెండో ప్రైజ్కి సపరేట్ ఓట్లు, మూడో ప్రైజ్కి సపరేట్ ఓట్లు ఉంటాయి. అలా మూడో ప్రైజ్లో మూడో వారికి వచ్చిన ఓట్లు ఆరు ఓట్లు వచ్చాయన్నమాట. యాభై రెండు ఏ లత, ఏ లత కొనసపూడి. ఇది నాలుగో సంవత్సరం అమ్మాయి, నాలుగో సంవత్సరం కంటిన్యూస్ గా నాలుగో సంవత్సరం ప్రైజ్ కొడుతున్న అమ్మాయి. కంగ్రాచులేషన్స్ అమ్మా.
అమ్మమ్మ
బొప్పన సురేఖ ప్రతి సంవత్సరం వస్తుంది అమ్మాయికి ప్రైజ్. ఏ లత విజయవాడ. అమ్మ మీరేనమ్మా? ఏ లత.
అటు వెళ్ళండి అమ్మా.
చూడమ్మా, కొంచెం
ఇటు చూడండి, ఇటు చూడండి.